మూసీ నదికి సంబంధించి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అది రాహుల్ గాంధీ బావ అయిన వాద్రకి ఇస్తున్నారని ఒక వినిపిస్తుంది, వార్త వినిపిస్తుంది. నిజంగానేనా మరి అది ఆయనకు సంబంధించిన ప్రాజెక్ట్ అనుకోవచ్చా?
గత నెలలో రాబర్ట్ వాద్రా గారు రాష్ట్రానికి వచ్చిన విషయం మీడియాలో కానీ బయట చర్చకు కానీ రాకుండా డైవర్ట్ చేసిండ్రు. రాబర్ట్ వాద్రా గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఇదే హైదరాబాద్లోని తాజ్ బంజారాలో కానీ ఐటీసీ కోహినూర్లో కానీ దాదాపుగా 4 రోజులు స్టే చేసిండ్రు. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారి నుంచి ఎటువంటి ప్రకటన ఎందుకు రాలేదు? దానికి సంబంధించిన ఎక్స్పెన్సెస్ మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే, రాష్ట్రంలో ఉన్నటువంటి కీలక వ్యక్తులు భరించినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దీంట్లో మరొక విషయం ఏంటంటే, మీరు నిజంగా మూసీని బ్యూటిఫికేషన్ చేయాలంటే గత ప్రభుత్వం చేసిన విధానాన్ని ముందుకు తీసుకోవాలి. గత ప్రభుత్వం 16,000 కోట్లతో స్పష్టమైన డిపిఆర్ ఇచ్చింది. డిపిఆర్ ఇవ్వడం మాత్రమే కాకుండా సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను పెట్టింది. మూసీలో మనకు ఎదురవుతున్నటువంటి ప్రధాన సమస్య ఏంది? మురికి నీళ్ళన్నీ దాంట్లో కలిసి మూసీ అంతా కలుషితం అయిపోతుంది అన్నది మన బాధ, అంతే కదా. ఆ బాధకు సంబంధించి గత ప్రభుత్వం ఏం చేసింది? ఆ మురికి నీరును స్వచ్ఛమైన నీరుగా మార్చడానికి దాదాపుగా 4,000 కోట్లు అనుకుంటా నాకు గుర్తున్నంత వరకు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా కేటీఆర్ గారు ఉండి 4,000 కోట్లతో దాదాపుగా 32 సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టింది. దాంట్లో దాదాపుగా 27, 28 ఆల్రెడీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. మిగతా 3-4 ఏవైతే వర్కింగ్ కండిషన్లో లేవో అవి దాదాపుగా 70-80% పనులు పూర్తయినాయి. మిగతా 20% పూర్తి చేసి ఆ స్వచ్ఛమైన నీటిని మూసీలోకి వదిలితే ఆటోమేటిక్గా బ్యూటిఫికేషన్ అయిపోతుంది. దాని చుట్టూ ఆకాశ హర్మ్యాలు కడతా నేను ఇంకేదో కడతా అంటున్నారు. నిన్ను నమ్మి ఓట్లేసినటువంటి మీ సొంత జిల్లా అయినటువంటి మహబూబ్నగర్ జిల్లాలో 14 సీట్లకు 12 సీట్లు మిమ్మల్ని గెలిపించారు మీ పార్టీ వాళ్ళను. అదే జిల్లాలో దాదాపుగా 12-13 లక్షల ఎకరాలకు సాగునీరు అందించేటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఇంకొక 15-20 వేల కోట్లు ఖర్చు పెడితే పూర్తవుతుంది. జిల్లా మొత్తం సస్యశ్యామలమవుతుంది. దాన్ని పక్కన పెట్టి వ్యవసాయానికి నీళ్ళిచ్చే విషయాలను పక్కన పెట్టి అసలు ఇమీడియట్గా అవసరం లేనటువంటి మూసిని మీరు ముందటేసుకుని 1,50,000 కోట్లు ఖర్చు పెడతామంటేనే పరిపాలన మీద మీకున్న అనుభవం కానీ లేదంటే ప్రజల మీద మీకు ఉన్నటువంటి చిత్తశుద్ధి కానీ చాలా స్పష్టంగా ఇక్కడ తెలుస్తూ ఉంది.
అంటే వాస్తవంగా ఏదైతే మూసి ప్రక్షాళన కావచ్చు, బ్యూటిఫికేషన్ కావచ్చు, ఇవి హైదరాబాద్ నగరానికి ఏమైనా ఉపయోగపడే అవకాశాలు ఉంటాయంటారు ఎంతో కొంత?
నగరానికి ఇమ్మీడియట్గా ఉపయోగపడేవి ఏం లేవు. ఖచ్చితంగా లాంగ్ రన్లో చేసుకుందాం. నిజంగా ఏదైనా ఇబ్బంది అవుతే మీరు కూల్చడాలు కానీ లేదంటే బ్యూటిఫికేషన్ కానీ లాంగ్ రన్లో చేసుకుందాం. ఇమ్మీడియట్గా మనకున్న ప్రయారిటీస్, రైతులు ఒక రకంగా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. దాదాపుగా వీళ్ళు వచ్చినటువంటి 300 రోజుల్లో దాదాపుగా 180 నుంచి 200 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులందరూ ముఖ్యమంత్రి గారికి ఆ ఆత్మహత్యలు చేసుకున్న రైతుల డీటెయిల్స్ కూడా ఇచ్చిండ్రు. ఇవన్నీ పక్కన పెట్టి మీకు రైతు బంధు ఇవ్వడము, రుణమాఫీ ఇవ్వడము ఇట్లాంటివి పక్కన పెట్టి మూసి అనేది ముందటేసుకున్నంత మాత్రాన మనకు ఒరిగేది ఏం లేదు ఇమీడియట్గా.
ఇక్కడ చూస్తే మూసికి సంబంధించి అయితే ప్రక్షాళన 1,50,000 కోట్లు పెట్టి చేస్తామంటున్నారు. అది ప్రాజెక్ట్ ఏంటంటే సెన్సేషనల్ అవుతుంది ఇక్కడ. అక్కడ చూసుకుంటే రైతు రుణమాఫీకి డబ్బులు లేవు అంటున్నారు. ఎట్లా చూడొచ్చు అంటే, ఎందుకంటే ఇక్కడ ఏమో డబ్బులు ఎక్కువ పెడుతున్నాడు, అక్కడ డబ్బులు అసలు లేవు అని చెప్తున్నాడు.
ఇక్కడ మరొక విషయము, గత ప్రభుత్వాన్ని వీళ్ళు విమర్శించింది ఏంటంటే మాటి మాటికి కేసీఆర్ 6 లక్షల కోట్లు అప్పు చేసిండు, 10 లక్షల కోట్లు అప్పు చేసిండు అని 6 లక్షల కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియని వాళ్ళు కూడా మాట్లాడినరు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన శ్వేతపత్రం ఇచ్చింది. ఆ శ్వేతపత్రంలో వీళ్ళే చెప్పిన విషయం ఏంటంటే 4 లక్షల కోట్లు మాత్రమే అప్పు చేసింది గత ప్రభుత్వం అని అన్నారు. కానీ పెంచిన సంపద దానికి పదింతలు ఉంది అన్న విషయాన్ని కూడా ఇదే ప్రభుత్వం చెప్పింది. ఈ విషయంలో మరొకటి ఏంటంటే గత 10 నెలల కాలంలో ఈ ప్రభుత్వం 75,860 కోట్లు అప్పు చేసింది. 10 నెలల్లోనే మీరు 75,860 కోట్లు ఏ రకంగా అప్పులు చేసిండ్రు? మరి గత ప్రభుత్వాన్ని విమర్శించింది మీరే కదా, మీరెందుకు అప్పులు చేస్తా ఉన్నారు? అప్పులు చేసి పప్పు కూడా తినడం అవసరమా? ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ముందు మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన ప్రజలను ముందుకు తీసుకెళ్లే విధంగా చూడండి. హైదరాబాద్ లాంటి ప్లేస్ నుంచి మనకు వచ్చే రెవెన్యూ ఉంటుంది, మేజర్ రెవెన్యూ అంతా హైదరాబాద్ నుంచి వస్తుంది. ఈరోజు హైదరాబాద్ మొత్తం ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. వీటన్నిటిని మీరు జస్టిఫై చేస్తూ ముందుకెళ్ళండి, దాని మీద పనిచేయాల్సిన.